నా పేరు నరసింహరావు సార్, విలేజ్ వనబలింగం సార్, పంచాయతీ మొండిగడ్డ సార్, జీకే వీధి సార్, అల్లూరి సీతారామ జిల్లా సార్. సార్, మా సమస్య రోడ్డు సార్. మా గ్రామంలో డెలివరీ కేసు అయితే ఏమి సార్, అనారోగ్యంతో అయితే ఏమి సార్, వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది సార్. రోడ్డు చూస్తే చాలా దారుణంగా ఉంది సార్. ఈ రోడ్డు మీరు చూసి మాకు స్పందిస్తారని వేడుకుంటున్నాం సార్. ఈ రోడ్డు గత ప్రభుత్వం పోయినప్పటికీ, వచ్చేటప్పటికీ ప్రభుత్వం సార్, అది ఈ 15 సంవత్సరాల ముందుకనే సార్ శాంక్షన్ అయింది అన్నారు సార్. ప్రెసిడెంట్ అయితే ఏమి, ఎంపీటీసీ అయితే ఏమి సార్, వారు వచ్చి కొలతలు కూడా వేయడం అయింది సార్. అది సీసీ ర్యాంపు ఈ దసరా తర్వాత వేసేస్తామన్నారు సార్. అప్పటికైనా వేయలేకపోయారు సార్. అది ఏమైందో మాకు తెలియదు సార్. ఇప్పటిదాకా మరి పెండింగ్లో ఉంది సార్. అది చూసి మీరు మరి స్పందించాలని మేము వేడుకుంటున్నాం సార్. ఈ అవసరాలు మాకు తీరుస్తారని గవర్నమెంట్ వాళ్ళకి మేము తెలియచేసుకుంటున్నాం సార్. చాలా దారుణంగా ఉంది సార్. మాకు గర్భిణీ స్త్రీలు అయితేమి, అనారోగ్యంతో వాళ్ళు అయితేమి సరే, మాకు రోడ్డు అవసరం అదే సార్. మాకు రోడ్డు బాగులేక చాలా ఇబ్బందితో పడుతున్నాం సార్. మరి రోడ్డు అయితే సార్ కిలోమీటర్ పైన ఉంది సార్. అది అనారోగ్యంతో ఉన్న వాళ్ళైతే ఏమి, గర్భిణీ స్త్రీలు అయితే ఏమి సార్, వాళ్ళకి ఎత్తుకోవాల్సింది, ఎత్తుకు వెళ్ళి అక్కడ రోడ్డు దాకా ఎత్తుకోవాల్సిందిగా ఎత్తుకు వెళ్ళి మేము హాస్పిటల్లో చేరడానికి కూడా అవుతుంది సార్. ఇదని మీరు గుర్తించి మా గిరిజనులకి, మా మరి ఆ రైతుకి మీరు కనికరించి ఏదో చేయాలని వేడుకుంటున్నాం సార్.
నమస్కారం. మా ఊరు వనబాలింగం సార్, మాది మొండిగడ్డ పంచాయతీ, గూడెం మండలం సార్, అల్లూరి సీతారామరాజు జిల్లా. నా పేరు కొర్ర కుమారి సార్. మాకు రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంది సార్. వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది పడుతున్నాం. అనారోగ్యంతో బాధపడేటప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. కొన్ని సమయంలో సార్ అంబులెన్స్ కూడా రాదు మా కోసం. చాలా ఇది వరకు మేము ముందుగానే రోడ్డు శాంక్షన్ పెట్టుకున్నాం సారు, చేస్తామని చాలా నమ్మించారు. అయినా మేము చేసిస్తారు కదా అని ఓట్లు వేయడానికి సార్, మేము వర్షాకాలం కూడా గొడుగులు లేకుండా ఓట్లు వేయడానికి వెళ్ళాం సార్. కానీ గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని మోసం చేస్తున్నారు సారు. మా ఊర్లో ఏది రాదు సారు. మేము ఎక్కడికన్నా వెళ్ళాలన్నా నడిచి వెళ్ళే పరిస్థితి వస్తుంది కాబట్టి అనారోగ్యంతో ఉన్న వాళ్ళమైతే సార్ మేము వెళ్ళలేని పరిస్థితి. కొన్ని సమయంలో సార్ మేమైతే డెలివరీ టైంలో అయితే గర్భిణీ స్త్రీలు అయితే వెళ్ళాలంటే సార్ అంబులెన్స్ కూడా రాదు మా కోసం. కొన్ని సమయంలో దారిలో కూడా ప్రసవం అయిపోయేలా మేము చాలా బాధపడుతున్నాం సార్.
గవర్నమెంట్ వాళ్ళు మాకు ఏదో ఒక సహకారం చేస్తారని మేము ఇదివరకే పెట్టాం సారు. కానీ అయితే సార్ మమ్మల్ని సారు, మా వాళ్ళు అన్నలైనా సరే, మా ఆయనలైనా సరే సార్, మాకు డోలు మూతలు చేసి తీసుకెళ్తున్నారు సారు. రోడ్డు దాకా చాలా కష్టంగా ఉంది సారు. తల్లి సారు, మేము అంబులెన్స్కి వెళ్ళాలన్నా అంబులెన్స్ కూడా అందుబాటులో ఉండదు సార్. మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం. రోడ్డు బాగాలేదని రాదు అంబులెన్స్. ఆటో కట్టించుకొని వెళ్దామైనా సరైన సమయానికి రాదు కాబట్టి డోలు మూతలు చేసి తీసుకెళ్తారు. మా అన్నలు కానీ మా ఆయనలు కానీ తీసుకెళ్తారు సార్. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. అందరూ మమ్మల్ని దయచేసి సార్, మాకు రోడ్డు ఇప్పిస్తారని మేము మీకు వేడుకుంటున్నాం సార్. మరి తప్పకుండా మా మనవిని ఆలకిస్తారని మేము మీ ముందల చేతు జోడించి అడుగుతున్నాం సార్.